చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఏంటి? 24 ఎన్నికలకు ఉంటే ముందు ఉచిత ఇసుక ఇస్తాం, మా ప్రభుత్వం రాగానే ఉచిత ఇసుక అనేది పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బందికర వాతావరణం లేకుండా ఏ పరిస్థితుల్లో ఉన్నా శాండ్ అనేది ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇస్తాం, ముందుగానే స్టాక్ పాయింట్లలో అందరికి అరేంజ్మెంట్ చేస్తాము, అసలు ఏ ఇబ్బంది ఉండదు, రాజకీయ జోక్యం కూడా ఉండదు అని చెప్పి హామీ ఇచ్చారు. ఇక రాజకీయ జోక్యం ఎట్లాగో ఉంటుంది, అది మనందరం గమనిస్తూనే ఉన్నాం. ఈ ఉచిత ఇసుక పేరు మీద చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్న గేమ్ పైన రాష్ట్ర స్థాయి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నాడు. రాష్ట్ర స్థాయిలో నిన్న ఒంగోలు కలెక్టరేట్ దగ్గర కూడా ఈ సిపిఐ సిపిఎం నాయకులు ధర్నా చేయడం జరిగింది. ఉచిత ఇసుక అది దానిపైన ఉచిత ఇసుక అమలు చేయాలని కోరుతూ నిరసన ఒంగోలులో సిపిఐ సిపిఎం వాళ్ళు. తర్వాత ఈ ఉచిత ఇసుక అమలు చేస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎట్లా మాట్లాడాడో ఒకసారి చూడండి, నేను తర్వాత మాట్లాడతాను.
చెప్పాం, ఉచిత ఇసుక ఇస్తాను, ఇచ్చాం. ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు. లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను, లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను పని చేస్తాను అని చెప్తారు. ఏం చెప్పమంటారు వాళ్ళని? ఇది రాజకీయం.
ఇది చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అన్నారు. సరే, ఉచిత ఇసుక లేదు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీరు పెట్టుకోండి 5 అన్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలతో సహా నిన్న రాజమహేంద్రవరం కోటిలింగాల దగ్గర పి నాగ వెంకట స్వామి అనే ఒక అతను ఇసుక కొన్నాడు. ఇసుక కొనటం 20 టన్నులు ఇసుక 9,000 ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అని వేశారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 9,000 అని వేశారు. కానీ టోటల్ అమౌంట్ వచ్చేసరికి 16,640 కట్టమన్నారు. మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జీలే కదా గవర్నమెంట్ చెప్పింది. వాస్తవానికి ఉచిత ఇసుక అని చెప్పారు, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెట్టుకోండి అన్నారు. తర్వాత టోటల్ అమౌంట్ వచ్చి 16,640 రూపాయలు ఎలా వచ్చింది? అంత ఎక్కువైంది, అంత ఎక్కువైంది. ఇసుక ఫ్రీ, ఫ్రీ ఇసుకేమో ఏదైతే ఆ 16,640లో నుంచి ఈ 9,000 ఎంత 9,000 తీసేస్తే ఆ మిగిలిన ఫ్రీ ఇసుక అంతే కదా. 9,276 రూపాయలు. 16,640లో నుంచి 9,276 తీసేస్తే ఆ మిగిలింది ఏదైతే ఉందో ఫ్రీ ఇసుక. ఫ్రీ ఇసుక కూడా రేట్ ఉంటుందా? ఇది చంద్రబాబు నాయుడు గారు అసలు ఉచిత ఇసుక అని చెప్పడం దేనికి, మళ్ళీ ఇసుక పేరు మీద డబ్బులు వసూలు చేయడం ఏంటి, గత ప్రభుత్వం మీద 2 రేట్లు ఉండటం ఏంటి? గత ప్రభుత్వం టన్ను 600కి 700కి వచ్చేది, ఈరోజు అదే టన్ను వచ్చేసరికి ఎంత పడుతుంది? 1,600 దాకా పడుతుందా? దాదాపు 1,000 రూపాయలు దాకా పడుతుంది. 20 టన్నులు కదా ఇది, 16,640 అంటే.
అసలు చెప్పడం దేనికి, మళ్ళీ ఏమో గత ప్రభుత్వం మీద ఎక్కువ అమ్మటం దేనికి, మళ్ళీ ఏమో మేము ఉచిత ఇసుక ఇస్తున్నాం అని చెప్పి మళ్ళీ మాట్లాడటం దేనికి? దీనిపైన డీసీఎం మాట్లాడడం, సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారుల మీద దోసేసి మీరు ప్రజలకు వివరించాలి అంటారు. ఏంటి వివరించేది? ఏంటండి వివరించేది? పూర్తిగా మీ ప్రభుత్వం చేస్తున్న ఏదైతే దుష్ట పరిపాలన అని చెప్పాలి. ఇది ఖచ్చితంగా దుష్ట పరిపాలన. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోగా ప్రజల్ని పూర్తి స్థాయిలో ఇచ్చేసాం తీసుకోండి మీకు అదే చాలు, ఏదో అడుక్కునే వాళ్ళకి విసిరేస్తున్నట్టు ఒక కొన్ని మాటలు అంటారు చూడండి, నయంగా బాధపడుతున్నాయి మీరు. చంద్రబాబు నాయుడు గారు అన్నదే ఏదో నేను వచ్చి పని చేస్తాను, నేను వచ్చి ఇస్తాను, నేను వచ్చి అది చేస్తాను అన్నట్టు చెబుతున్నారు ఐదని. మళ్ళీ ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఉచిత తీసుకొని అడిగితే ఏమన్నారు?
ఉచిత ఇసుక చెప్పాం, ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం, ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు.
ఏడిచ్చారు?
అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక వాళ్ళ ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు.
ఇంకేమనాలి?
లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను, లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను పని చేస్తాను అని చెప్తారు. ఏం చెప్పమంటారు వాళ్ళని? ఇది రాజకీయం.
మీరు చంద్రబాబు నాయుడు గారు అన్నది ఏంది? ఉచిత ఇసుక అంటే ఇంకేమనుకోవాలి? ఇంకేమనుకోవాలి ఉచిత ఇసుక అంటే? ఏదైనా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ పరిపాలన అయితే మాత్రం ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకత అతి త్వరగానే మూట కట్టుకుంది. దీని నుంచి పూర్తిగా ప్రజలు ఓపికతో అయితే ఎదురు చూడాలి, ఇంకా తప్పదు. ఇంకా అంతకుమించి ఏం చేసేది ఏముంది?